Pk news ninety five నూతన సంవత్సర ప్రేక్షకులందరూ, నన్ను ఆదరించే వాళ్ళందరూ, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించే అందరూ కూడా, నన్ను గౌరవంగా చూసుకునే అందరికి కూడా కొత్త సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్, జై అంబేద్కర్. ఈరోజు మన ఇస్రో వాళ్ళు కూడా సెటిలైట్ని తొమ్మిది గంటలకు ప్రారంభించారు. గ్రాండ్ సక్సెస్ అయింది. వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇస్రో వాళ్ళకు కూడా. అలాగే ఒక విషయంలో ఇప్పుడు వైజాగ్లో ఒక దళిత అమ్మాయిని దారుణంగా ఎనిమిది మంది ఒక లవర్ తోటి, అంటే ఒడిశా రాష్ట్రం నుండి ఆ అమ్మాయి వచ్చింది, దళిత అమ్మాయి. ఎక్కడైనా పర్లేదు, మన ఇండియా దళితులు ఎక్కడున్నా దళితులే. అయితే వాళ్లను ఆ అమ్మాయి ఆడ పనికని వచ్చింది. వాడు లవ్ చేస్తున్నా అని చెప్పి ఏదో మాయ మాటలు చెప్పి వాడు ఆ అమ్మాయిని వాడుకోవడం జరిగింది. వాడుకునేది కాక వాళ్ళ ఫ్రెండ్ తోటి కూడా ఆ లాడ్జినే ఆ ఫ్రెండ్ కూడా వాడుకోవడం జరిగింది. అలాగే ఎనిమిది మంది ఇంకా అలాగే వచ్చి ఆమెను అలాగే రేప్ చేసుకుంటూ పోతూనే ఉన్నారు ఆ లాడ్జిలో. రెండు రోజులు చిత్రహింసలకు ఆ అమ్మాయిని గురి చేశారు. నిన్నటి వరకు, మొన్నటి నుండి నిన్నటి వరకు, ఇయాటి వరకు ఇలా బయటకు వచ్చింది. ఇది ఎంత దారుణం అండి! ఒక మహిళ మీద ఇలా జరగడము దళితుల మీదనే, వేరే వాళ్ళ మీద జరుగుతలేరు. నేను అందరిని అంటలేను, కొందరు కొందరు అగ్రకులస్తులు ఇలా చేస్తున్నారు. ఒక దళిత అమ్మాయి అంటే అంత బీజిగా ఉందా లంజా కొడకల్లారా? నీ అమ్మ నా కొడకల్లారా, లంజా కొడకల్లారా, మీకంత కావరం ఉంటే మీ చెల్లెలను, మీ అమ్మలను, మీ చేకలను, మీ మీ చుట్టాలని అట్లా రేపు చేయించుకుంటారు నా కొడకల్లారా. దళితులు అయితే బాగుంటది, ఇంకా దళితులతో ఇంకా బాగుంటది రా లంజా కొడకల్లారా. లంజా కొడుకులను ఉరిదీయాలి. దిశ కంప్లైంట్ లో దిశ వాళ్ళ వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి నా కొడుకల్ని. ఏంటిది ఇది? ఒక దళిత అమ్మాయిని ఏంది ఎటుపోతుంది ఇది? పేరుకేమో ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ బొమ్మ అంత పెద్దది పెట్టారు, తెలంగాణలో అంబేద్కర్ బొమ్మ అంత పెట్టారు, ఆంధ్రలో అంత పెద్ద బొమ్మ పెట్టారు అంబేద్కర్. ఇదేనా ఇదేనా ఇది మీ సంస్కృతి? వెంటనే జగన్ గారికి చెప్తున్నా, వాళ్ళని వెంటనే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి. వైజాగ్లో వాళ్ళను ఇంకొకసారి కూడా ఎవ్వరు కూడా దళిత అమ్మాయి ఏమంటే చూడకుండా. మేము ఈ విషయంలో వదిలిపెట్టే సమస్య లేదు. మేము కూడా వైజాగ్ వెళ్తాం. ఆ వైజాగ్లో కూడా అందరినీ వాళ్ళని ఉరిదీసేదాకా అధ్యక్షులకు కూడా నాకు పోతా నేను అక్కడ కూడా నేను పోరాటం చేస్తాను అనుకున్నాం. అక్కడ మాకు హర్షకుమార్ అని ఉన్నాడు, అలాగే పోతే మా మాల సోదరులందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి మాట్లాడడం జరిగింది. ఈ విషయంలో వదిలిపెట్టే సమస్య లేదు. లంజా కొడకల్లారా జాగ్రత్త నా కొడకల్లారా, ఏమనుకుంటారా నీ అమ్మ దొంగ లంజా కొడకల్లారా?
దళిత అమ్మాయి అంటే అంత ఈజీగా దొరికిందారా లంజా కొడకల్లారా? ఏమనుకుంటారా మీరు? దళితులను కొట్టడము, మానసిక రేప్ చేయడము, రేప్ చేయడము, ఇవన్నీ ఇయ్యనారా దొరికింది లంజా కొడకల్లారా? నా కొడకల్లారా తోలు తీస్తా లంజా కొడకల్లారా. అందరిని అంటలేను, కొంతమందిని, కొంతమంది అగ్రకులస్తుల లంజా కొడుకులు కదమెక్కి మాదమెక్కి కావురం ఎక్కి డబ్బు మదంతో రాజకీయ మదంతో లంజా కొడుకులు పొగరెక్కున్నారు నా కొడకల్లారా. దళిత అమ్మాయిలంటే అంత ఈజీగా ఉంది అనుకుంటాను లంజా కొడకల్లారా. తెలంగాణ మాల మహానాడు నుండి వ్యవస్థాపక అధ్యక్షుడిగా దీన్ని తీవ్రంగా గట్టించి వాళ్ళని వెంటనే గురి తీయాలని నేను డిమాండ్ చేస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you madam.